జర్నలిస్టు సాయి అపరిచితుడికి అమ్మ మొగుడు. ఎందుకంటే మనోడు పేమెంట్ పడితే ఒక విధంగా మాట్లాడతాడు, పేమెంటు పడకపోతే మరొక విధంగా మాట్లాడతాడు. మీ అందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద హాట్ టాపిక్ నడుస్తుంది ఈ మధ్య. మీ అది ఏంటయ్యా అని అంటే తిరుమల దేవస్థానం లడ్డూలో కల్తీ నెయ్యి వాడారని. సరే, ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే నిన్న సిట్టు ఒక ఆరు వందల పేజీల దర్యాప్తు సంబంధించినటువంటి వివరాల్ని, తుది షార్ట్ షీట్ని కోర్టులో, ఏసీబీ కోర్టు నెల్లూరులో సమర్పించడం జరిగింది. సరే, దాని మీద వైసీపీ వాళ్ళు తమ దగ్గర తమ మాట్లాడారు. ఇక మన సాయికి కూడా పేమెంట్ పడింది. పేమెంట్ పడటంతో పేమెంట్ పడినప్పుడు jagan సాయి ఎలా ప్రవర్తిస్తాడో ఒకసారి మీకు వీడియో చూపిస్తాను చూడండి. అందరి దగ్గర నుండి చూడండి, పేమెంట్ పడితే ఎలా ప్రవర్తిస్తాడు.
ఆవు కొవ్వు, చేప కొవ్వు నూనెలతో కలిపిన లడ్డూని తయారు చేశాడు అనేది భక్తుల సెంటిమెంట్ని గాయపరిచిందా, సంతోషపెట్టిందా? ఆ రోజున ఎంత దుర్మార్గ ప్రచారం చేశారు. చివరికి సుప్రీంకోర్టు ఆపింది, నోరు మూసుకొని మీరు బయట మాట్లాడకండి, అసలు ముందు అదేందో తేలనివ్వండి. ఇప్పుడు ఏం తేల్చింది సిబిఐ? అదేమి లేదని తేల్చింది కదా. తేల్చింది ఏంటి ఇక్కడ? వీళ్ళు కల్తీ నెయ్యి ఇచ్చారు, ఎస్, అరెస్ట్ చేయి, జైలు. ఇప్పుడు ఎవరి మీద కేసులు పెట్టారు? మొత్తం సిబ్బంది మీద, అంతే కదా. ఆ అప్పన్న అనేవాడి మీద కూడా.
అది ఇది ఇప్పుడు పేమెంట్ పడ్డప్పుడు పేమెంట్ పడ్డప్పుడు సాయి మాట్లాడిన మాట. ఇప్పుడు సాయి సాయికి పెద్ద ఎత్తున దీని మీద కౌంటర్స్ వచ్చాయి. సరే సాయి, నువ్వు న్యూట్రల్ జర్నలిస్టు కదా, నువ్వు ప్రజల తరపున ప్రశ్నించే గొంతువు కదా, ప్రజల కోసం పనిచేసేవాడివి కదా. సరే, మొత్తం సిబిఐ వాళ్ళు, సిట్టు వాళ్ళు ఆరు వందల పేజీల దర్యాప్తు ఇచ్చారు. అన్ని ఛానల్స్, ఒక్క టీవీ నైన్, ఎన్టీవీ వీళ్ళందరూ కూడా కలిసి వాళ్ళ ఛానల్స్లో కూడా పబ్లిసిటీ చేశారు. ఏమని చేశారు, ఏమని పబ్లిష్ చేశారని అంటే ముప్పై ఆరు మంది నిందితులు, అరవై లక్షల కేజీల నెయ్యి, ఇరవై కోట్ల లడ్లు. ఇది దీని మొత్తం స్కామ్ రెండు వందల యాభై కోట్ల రూపాయలు. ఇందులో దురదృష్టకరమైన విషయం ఏంటంటే చుక్క పాలు లేకుండా, ఒరిజినల్ నెయ్యి లేకుండా ఇప్పటిదాకా నెయ్యి కల్తీ చేశారని చెప్పి అనుకున్నాం. కానీ అసలు నెయ్యే లేకుండా కృత్రిమ నెయ్యి, కొన్ని పామాయిలు, కొన్ని రసాయనాలు కలిపి నెయ్యిని తయారు చేశారు అని చెప్పేసి వాళ్ళు ఛార్జ్షీట్లో ఇచ్చారు అనేది. అది ఇంకా రేపు కోర్టు పూర్తి స్థాయిలో దాని మీద స్టడీ చేసి దర్యాప్తు చేసిన తర్వాత బయటకు వచ్చేటువంటి అంశం. మరి ఇప్పుడు నాకు అర్థం కానిది ఏంటంటే పన్నెండు రాష్ట్రాలలో పదిహేను నెలలు పైగా ఇన్వెస్టిగేషన్ చేసి దాదాపుగా కొన్ని వందల మందిని వాళ్ళు ఇంట్రాగేషన్ చేసిన తర్వాత వాళ్ళు అసలు ఏమీ జరగకపోతే ఏమీ జరగకపోతే విజయసాయిరెడ్డి ఎందుకు హైకోర్టుకు వెళ్తాడు? ఎందుకు విజయసాయిరెడ్డి వీటి మీద నిలిపివేయాలి, సారీ క్షమించాలి, వైవి సుబ్బారెడ్డి ఎందుకు హైకోర్టుకు వెళ్తాడు, ఎందుకు వైవి సుబ్బారెడ్డి దీని మీద నిలిపేయాలని చెప్పేసి మాట్లాడతాడు? సో ఇవన్నీ వందల క్వశ్చన్లు ప్రతి ప్రేక్షకుడు మెదడులో మెదులాడుతున్నటువంటి మాట. అయితే తాజాగా మన సాయికి అంతటితో పేమెంట్ అంతటితో అయిపోయింది కంటే ఆ వీడియో చేశాడు. సో తాజాగా మన సాయికి పాపం పేమెంట్ తగ్గిందో లేకపోతే ప్రయారిటీ తగ్గిందో మరి ఏమో నాకు తెలియదు, కానీ సాయి మన బ్రోకర్ సాయి మాట మార్చేస్తాడు. అంటే ఇప్పుడు పేమెంట్ పడకముందు ఎట్లా మాట్లాడతాడో చూద్దాం.
బోలేబాబా వాళ్ళని బెదిరించుకున్నాడు, తిన్నాడు. బోలేబాబా వాళ్ళే దుర్మార్గం చేశారు. ఏంటయ్యా అంటే వాళ్ళు చేసింది, వాళ్ళకి పాలు ఉత్పత్తి చేసే సామర్థ్యం లేదు, ఆవులు లేవు. దానికి బదులుగా వాళ్ళు తయారు చేసి నెయ్యి కాస్త ఏదైతే కెమికల్స్తో తయారు చేసినటువంటి నెయ్యే వాడారు. అరవై లక్షల కిలోలు వాళ్ళు సరఫరా చేశారు. ఇది సిబిఐ తేల్చింది, తుది నివేదిక ఇచ్చేసింది. అంటే
నిన్నేమో జగన్మోహన్ రెడ్డి దేవుడు, జగన్మోహన్ రెడ్డి మీద కావాలని నిప్పులు చల్లారు, జగన్మోహన్ రెడ్డి మీద వైసీపీ ప్రభుత్వం మీద బురద చల్లారు అని చెప్పారు. ఇప్పుడు ఎవరు చెప్పారు? మీ బ్రోకర్ సాయి చెప్పాడు. మీరు నెల నెల పేమెంట్ ఇచ్చి పెంచి పోషిస్తున్నటువంటి మీ బ్రోకర్ సాయి చెప్పాడు. అదేం చెప్పాడు? jagan బోలే బాబా డైరీ వాళ్ళని బెదిరించాడు, వాళ్ళ దగ్గర ఆవులు లేవు, నెయ్యి తయారు చేసేటువంటి సామర్థ్యం లేదు, పాలను సేకరించినటువంటి సామర్థ్యం లేదు, పాలు కూడా లేవు వాళ్ళ దగ్గర. మరి అలాంటి వాళ్ళు దాదాపుగా అరవై లక్షల కేజీల నెయ్యిని ఎలా సేకరించారనేది ఇప్పుడు వంద డాలర్ల క్వశ్చన్ అయింది. నిన్నెవడో జడాశ్రావణ్ అనేటువంటి గొట్టంగాడు చెప్పాడు, ఒక నెయ్యి ట్యాంకరు కొండపైకి వెళ్ళాలంటే దాదాపుగా ఎనిమిది తొమ్మిది చెక్ పోస్టులు ఉంటాయి, ఎనిమిది తొమ్మిది చోట్ల చెక్ చేసి అన్ని చోట్ల పాజిటివ్ రిపోర్ట్ వస్తేనే ఆ నెయ్యిని ట్యాంకర్లో లోడ్ చేస్తారు, లేకపోతే రిజెక్ట్ చేస్తారని చెప్పాడు. ఈరోజు సిట్లో ఎవరెవరయ్యా? టీటీడీ ప్రొక్యూర్మెంట్ బోర్డ్ ఆ ఎవరైతే సభ్యులు, అలాగే ఎవరైతే ల్యాబ్లో చెక్ చేస్తున్నటువంటి వాళ్ళను కూడా ఇందులో దోషులుగా తేల్చారు. అంటే మొత్తం కుమ్మక్కైపోయారు. మొత్తం కుమ్మక్కైపోయి ఇది కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి ఇప్పటికీ ప్రజలు అన్యాయం జరిగింది, స్వామివారి లడ్డు అపవిత్రమయ్యింది, అసలు నెయ్యే లేకుండా కృత్రిమ నెయ్యితోటి లడ్డులను తయారు చేశారు అనేటువంటి దాన్ని ఈరోజు నేను చెప్తే ఓకే నువ్వు ఎల్లో మీడియా అనొచ్చు. మరి బ్రోకర్ సాయి చెప్పాడు కదా, మీ జర్నలిస్టు సాయి చెప్పాడు కదా, మీకు నిన్న భజన చేసిన సాయి ఈరోజు మళ్ళీ మాట ఎందుకు మార్చాడు? మార్చాల్సిన అవసరం ఏంటి? ఎందుకంటే ఎందుకంటే ఇది నిజం. మరికొన్ని రోజుల్లోనే ఇది బయటికి రాబోతుంది. మీరు ఎవరి కాళ్ళు పట్టుకున్నారో, ఎవరిని బతిమలాడుకున్నారో, ఎవరి దగ్గర ఊడిగం చేస్తామన్నారో మొత్తం మీద మీ పేర్లు పక్కకి వెళ్ళొచ్చు, కానీ ఆ దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామి మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టడు, మీ కుటుంబాన్ని వదిలిపెట్టడు, మీ పిల్లల్ని వదిలిపెట్టడు. అది గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీరు చేసిన అత్యంత దారుణమైనటువంటి విషయం, ఎంత అమానుషమైనటువంటి విషయం, ఎవరి స్వార్థం కోసం మీరు ఈరోజు చేశారో మీరు అర్థం చేసుకోవాలి. ఈ మధ్య నన్ను బెదిరిస్తున్నారు, ఈ మధ్య కొంతమంది చేస్తున్నారు, ఏ ఏమి చెప్పాడే నీకు తెలిసిన ట్విట్టర్లోకి పోయి చూడు, ఎక్స్లోకి పోయి చూడు. అరే ఎక్స్లోకి పోయినా ఇంకెక్కడికి పోయినా, వైలోకి పోయినా, జెడ్లోకి పోయినా ఇది వాస్తవ విషయం.